Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేనైతే ఇలా మటన్ కర్రీ గారెలు అయితే ప్రిపేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. వీటిని తయారు చేయడానికి ఇలా నేనైతే ఒక పాన్ పెట్టుకున్నాను. పాన్ పెట్టుకుని అందుట్లో ఆయిల్ వేసుకోవాలి. వేరుశనగ ఆయిల్ అయితే కూర టేస్ట్ వస్తుందండి. ఏ కూరలో అయినా వేరుశనగ నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది. శనగ నూనె దాంట్లో అయితే ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకుంటే ఫస్ట్ ఆయిల్లో ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా ఆయిల్కి పట్టేస్తుంది. ఆయిల్ కూరకి అంతటికీ పడుతుంది కాబట్టి కూర అంతా కూడా కొత్తిమీర ఫ్లేవర్తో బాగుంటుంది. దీనికైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెండైతే ఉల్లిపాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇలా నాలుగైతే పచ్చిమిర్చి కట్ చేసుకుని ఇందులో వేసాను. హాఫ్ కిలో మటన్, హాఫ్ కిలో మటన్కి ఇలా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం అన్నీ కరెక్ట్గా వేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. ఎక్కువైనా కానీ ఘాటు ఎక్కువ అవుతుంది, తక్కువైనా ఘాటు అంటే మసాలా ఘాటు కూడా సమానంగా వేసుకోవాలి. దీనికైతే హాఫ్ కిలో మటన్ ఇలా క్లీన్గా 2-3 సార్లు అయితే నీట్గా కడిగి వేసుకోవాలి. ఈ కడిగేసిన వాటర్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ వాటర్ అయితే మనం కరివేపాకు మొక్కలకి లేకపోతే ఏమన్నా మొక్కలు ఉంటే మొక్కలకి వేసుకోవచ్చు. గులాబీ మొక్కలకి, కరివేపాకు మొక్కలకి వేసుకుంటే చాలా ఏపుగా ఎదుగుతాయి మొక్కలైతే. కరివేపాకు మొక్క అయితే తొందరగా ఎదగదు కాబట్టి ఇలా మటన్ చికెన్ కడిగిన వాటర్ ఉంటే వాటికి వేసుకోవచ్చు. ఫిష్ కడిగిన వాటరు ఇవన్నీ కరివేపాకు మొక్కకి వేసుకుంటే తొందరగా ఎదుగుతుంది. దీనికైతే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలిపి పెట్టుకోవాలి. కూర కొంచెం ముదిరింది, మటన్ కొంచెం ముదిరింది అనిపించుకుంటే అందుట్లో మనం బొబ్బాసికాయ ముక్క ఉంటుంది కదా ఫ్రెండ్స్, పచ్చి బొబ్బాసికాయ ముక్క చిన్న ముక్క అందులో సన్నగా కచ్చపచ్చ దంచేసుకుని వేసుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. కొంచెం ఎంత ముదిరిందైనా మెత్తగా ఉడికిపోతుంది. ఇదైతే లేతగానే ఉంది, అంతేం ముదరలేదు, అందుకని నేను ఇలా ఏం వేయలేదు ఫ్రెండ్స్.
ఇందుట్లో అయితే ఈరోజైతే కొత్త కారంతో మటన్ కర్రీ నేను ప్రిపేర్ చేస్తాను. చాలా బాగుంది. కారం కూడా బాగా కుదిరింది ఫ్రెండ్స్. కారం వీడియో పెట్టాను, మీరైతే చూడకపోతే చూడండి. కారం కూడా చాలా బాగా కుదిరింది ఈసారి. అన్నీ పర్ఫెక్ట్ కొలతలతో చేస్తాను కాబట్టి చాలా బాగుంది. ఆ కారం వేసుకుంటే నాన్ వెజ్లో సూపర్ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, మసాలా కారం. చూడండి, దీనికైతే ఇలా కారం అంతా మగ్గబెట్టాలి. కారం అంతా వేగితేనే పచ్చివాసన రాకుండా ఉంటుంది, కారం వాసన రాదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయిల్లో మగ్గబెట్టేసుకోవాలి కారం వేసి. మగ్గబెట్టుకున్నాక అందుట్లో అయితే నేను ఇలా కప్పున్నర వాటర్ అయితే పోసాను. చూడండి, కప్పున్నర వాటర్ అయితే పోసాను. కూర కూడా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటే బాగుంటుంది. గారెలు కదా, గారెలకి కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటే బాగుంటుందని నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, వీటికైతే మసాలా అల్లం, వెల్లుల్లిపాయ, లవంగ మగ్గులు 4 వేస్తాను. లవంగ మగ్గులు ఎందుకంటే అర కేజీ కాబట్టి, జీలకర్ర, ధనియాలు అవైతే పేస్ట్ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇలా మినపప్పు గారెలకైతే ఇలా పొట్టుతో వేసుకుంటేనే సగం పొట్టు ఉంచుకోవాలి అసలు. నేనైతే ఇంకా బాగా కడిగేస్తాను, వీడియోకి బాగా కనిపించదని. ఇప్పుడు కూరలో అయితే మొత్తం మసాలా వేసేసుకుని పెట్టిన మసాలా ఒకసారి కలపెట్టేసుకోవాలి. కలపెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పు, మినపప్పు అయితే కొంచెం పొట్టుతోటి వేసుకుంటేనే మంచిది. ఫైబర్ ఉంటుంది మినపొట్టులో, ఫైబర్ ఉంటుంది. అందుకని పొట్టుతో కొంచెం పొట్టు లైట్గా ఉంచాను, ఎక్కువ ఉంచలేదు, వీడియోలో మళ్ళీ నల్లగా కనిపిస్తాయని. ఇలా నేనైతే పిండి ఇలా మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్, అసలు ఆయిల్ లాగదు. అందులో సాల్ట్, జీలకర్ర కలిపి మిక్స్ చేసుకోవాలి. కర్రీకే కాబట్టి ఇంక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు అవసరం ఏమి ఉండదు. అంటే మటన్ కర్రీలోకి అన్నీ వేస్తాం కాబట్టి మనం ఇంకా వేసే అవసరం ఉండదండి. ఇలా వేసేసుకుని బాగా కలిపేసి మిక్స్ చేసేసుకుని మొత్తం సాల్ట్ అంతా పిండి అంతా పట్టేలా కలుపుకోవాలి.
కూర రెడీ అయ్యేటప్పటికి గారెలు కూడా రెడీ అయిపోతాయి. మనం ఇలా చేసుకుంటే సింపుల్గా కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా పెట్టుకుని ఇలా వెలుపుగా ఉన్న కడాయి పెట్టుకుని నూనె తక్కువ పడుతుంది ఫ్రెండ్స్. ఇలాగ వేసుకుంటే మనం లోతుగా ఉన్న కడాయి పెట్టుకుంటే నూనె అంతా అందుట్లోనే పెట్టేసి పైకి తేలవన్నమాట. ఇలా వెలుపుగా ఉన్నది పెట్టుకుంటే ఆ పావు కిలో వేసుకుంటే సరిపోతుంది. గారె మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువేం వేసే అవసరం లేదు. వేసుకుని ఇలా మనం గారెలు ఇలా చేత్తో ప్రిపేర్ చేసేసుకుని వేసేసుకోవచ్చు. టర్న్ చేసేసుకోవాలి. అస్సలు ఆయిల్ లాగలేదు ఫ్రెండ్స్. ఇవైతే వేసిన ఎంత ఆయిల్ ఉందో అంత ఆయిల్ అలానే ఉండిపోయింది. వేగిపోయినాయి, అవి తీసేసుకుని మిగతా పిండి కూడా వేసేసుకున్నాను నేను. ఎలా అయితే చూడండి ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు ఉంటే నా వీడియో సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. చూడండి, చాలా సూపర్గా ఉంది కూర అయితే, చాలా బాగుంది. ట్రై చేయండి. ఈ మెజర్మెంట్లో చేశారంటే అద్భుతంగా ఉంటుంది కూర అయితే, very tasty. Thank you so much friends, last వరకు చూసినందుకు, స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. అదిరిపోయింది మటన్ గారెలు కాంబినేషన్లో అదిరింది కూర అయితే. కూర గారెలు కూడా అదిరినాయండి. Super super. Thank you friends.